జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
సార్ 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 మీకు
రెండు తాడు పెట్టి శివలింగం పైకి ఎక్కి అది ఇప్పిండు ధారాపాత్ర. అది ఇప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు, ఆ శివలింగం ఉన్నటువంటి నాగాభరణము అవన్నీ తీసుకొని అతన్ని చెప్పులతో బయటకు వచ్చేసి అవన్నీ బ్యాగులో పెట్టుకొని మళ్ళీ ఈ గేట్లు దాటి వెళ్ళిపోయింది. అది 3:30 ప్రాంతంలో జరిగినటువంటి ఇష్యూ మొన్న సోమవారం రోజు.
ఇటు
రెండు తాడు శివలింగం మీద విప్పడం ఇది ఇప్పడం కోసం వాడు శివలింగం మీద
మన లోకల్ వాళ్ళ అనుమానం ఏంటంటే
కావాలని చేసిండు.
అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రికా ఉదవర్ణ దుష్వర్చత అర్చత ప్రార్చత శ్రియం వర్తిష్యమాయుష్యమారోగ్యమాయుధాశోభమానం వక్ష్యతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతి సంవత్సరం దీర్ఘమాయుః. పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య ఈటల రాజేంద్ర నామధేయస్య దాతా ధర్మపత్ని జమునా నామ్ని సహా కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య భయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీరామలింగేశ్వర స్వామి దేవతా సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీరామలింగేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శంకరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నీలకంఠాయ శాంతం పద్మాసనస్థం పరిశమవేదం దక్షభాగే వహంతో నాగం పాశం చ కంఠాం ప్రళయుగం సాంకుశం వామభాగే నానాలంకారదీప్తస్ఫటికప్రణిభం పార్వతీశం నమామి. శ్రీమద్రామలింగేశ్వర స్వామినే నమః.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః.
ఓం శశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్ఠాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. రామలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
ఓం నిధనవదైరవాణిరపరాంతకాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః.
నేనే అర్చకుడిని ఇక్కడ. నేనే అర్చకుడిని. ఇది చేసింది ఆంజనేయ స్వామి దేవాలయం.
ఓం నిధనవదైరవాణిరపరాంతకాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః.
ఇది దగ్గర దగ్గర 60 సంవత్సరాల దేవాలయం అండి. ఇంతకుముందు మా నాన్నగారు చేసిండ్రు, నేను అర్చకత్వం చేస్తున్నా ఇక్కడ.
శివాయ నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. పురుష ప్రసాదేన చంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, నిరంతరం ధర్మసిద్ధిరస్తు, సర్వత్రా విజయే ప్రాప్తిరస్తు.
నిరంతరం ధర్మసిద్ధిరస్తు, శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అజీర్ణమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు.
శ్రీరామలింగేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
దగ్గర దగ్గర 60 సంవత్సరాల దేవాలయము. ముందు ఆంజనేయ స్వామి దేవాలయం ఉండే, శివాలయం కట్టి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు మా నాన్నగారు ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఉంటే, ఇప్పుడు నేను అర్చకత్వం నిర్వహిస్తున్నా, ఈయన ఉప అర్చకులు అన్నమాట ఇక్కడ దేవాలయంలో.
నిన్న రాత్రి 3:20 అయిందన్న. ఇది మొత్తం ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరు ఒకరు బయట ఉన్నాడు, ఒకరు లోపల ఉన్నాడు. మొన్న రాత్రి వాళ్ళు ముస్లిమ్సే. డైరెక్ట్ వాడు వచ్చేసి తన్ని 3 సార్లు తన్ని లోపలికి వెళ్ళేసి రెండు కాళ్ళు మీద పెట్టేసి చెదరగట్టారు. ఇప్పుడు మన పిల్లలు వస్తుంటే కూడా వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు అన్న. మన సంఘీభావం తెలపనీకి పోతుంటే
దేవాలయ కమిటీ
ఇప్పుడు చాలా ఇబ్బంది పెట్టి చాలా మందికి దెబ్బలు తగిలినాయి అన్న. చాలా మందిని కొట్టిర్రు. వాళ్ళని మీకు కనిపిస్తామన్న.
అసలు నిరసన తెలపడానికి కూడా అవకాశం ఇవ్వలేదు.
ఉన్నారా అన్న?
ఒక్క నిమిషం జరగండి. అజయ్ ఇక్కడ రండి, మీరు జరగండి, మీరు మిగతా జరగండి. అజయ్, రాము ఇక్కడ రండి.
ఎవరెవరు ఇటు వచ్చారు అందరూ.
అజయ్ కొంచెం జరగండి అన్న, జరగండి, జరగండి దయచేసి.
ఫస్ట్ టైం అన్న, ఎన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మనకు ఇది అయింది. వాళ్ళు కావాలని చేసారా ఎట్లా అనేది తెలియదు.
ఫోన్లో ఫొటోస్ ఉన్నాయా ఏవి?
ఇటు వచ్చేయండి విజయ్.
అజయ్ ఇక్కడ
జరా అన్న, జర ముందు.
అన్నా అన్నా దెబ్బలు తాకిన వాళ్ళు ముందుకు రావాలి.
వాళ్ళని పిలు, పిల్లల్ని పిలు.
ఆల్రెడీ వాడు
ఆగండి, ఎవరు దెబ్బలు తగిలినా మనం మాట్లాడము. ముందుకు రమ్మను, వాళ్ళని రమ్మను. అందరు మీద పడతారు, మీకే ప్రాబ్లం. ఇంకా ఎవరు రారిగా, ఈడనే సేఫ్.
సార్ ఇటు వచ్చావా? కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
ఒక్కరు మాట్లాడాలి, ఒక్కరు మాట్లాడాలి.
పోలీస్ స్టేషన్ కి
ఫస్ట్ చేసుకుంటా
అరే అవన్నీ తల్లినోడు ఏడు
కార్యకర్తలు నినాదాలు ఇచ్చుకుంటూ పోతుంటే చిల్లర లంజోడుకులు వీళ్ళంతా మొత్తం చిల్లర కార్యకర్తలను తయారు చేస్తున్నారు. వీళ్ళు కూడా చిల్లరగా అట్లా అలాగనే ఉన్నారు, అవతల వాళ్ళు కూడా చిల్లరగాలు అట్లానే ఉన్నారని చెప్పేసి మమ్మల్ని నానా విధాలుగా గలీజ్ గలీజ్ మాటలతోటి తిట్టారు. వాళ్ళు బూట్ కాళ్ళతోటి తన్నారు, ముఖం మీద బూట కాళ్ళతోటి తన్నారు.
ముఖం మీద మనకు సంఘీభావం తెలుపనీకి వచ్చిరన్నా, వీళ్ళంతా సంఘీభావం తెలుపనీకి వచ్చారు.
ఇప్పుడు డైరెక్ట్ పోలీస్ స్టేషన్.
గత కొన్ని ముత్యాలమ్మ ఆలయం మీద జరిగిన దాడి తర్వాత హిందూ సమాజం అంతా కూడా బగ్గుమంటే ఆనాడు ప్రభుత్వంతో చర్చలు జరిపితే హిందూ దేవాలయాల పరిరక్షణని మేము తీసుకుంటాం, ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని చెప్పినటువంటి ప్రభుత్వం చర్యలు చేపట్టకపోగా ఇవాళ రంగారెడ్డి నగర్ డివిజన్ గాంధీనగర్లో రామలింగేశ్వర స్వామి ఆలయంలో రాత్రి 3:20 ఇవాళ ఈ దేవాలయం మీద దాడి జరిపి వస్తువుల దొంగతనం పేరిట ఇవాళ ఆలయాన్ని అపవిత్రం చేయడం జరిగింది. ఇవాళ ఆలయాలంటే కేవలం కట్టడాలు మాత్రమే కాదు, ప్రజల విశ్వాసానికి, ప్రజల మనోభావాలకి అదొక దర్పం పట్టేటువంటి సెంటర్గా ఇవాళ చూస్తూ ఉంటారు. ఇవాళ పోలీసులు అనేక సార్లు ఇలాంటి దాడులు జరిగినప్పుడు వాళ్ళు సైకోలని, శాడి విభూతికి నిలయం తప్ప సంపదకు నిలయం కాదు శివాలయాలు. ఇవాళ దీని మీద దాడి జరిగింది. నేను ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నా, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువుల విశ్వాసాల మీద, హిందువుల దేవాలయ మీద దాడి జరుగుతూ ఉన్నది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. మనోభావాలు దెబ్బతిన్నప్పుడు యువకులంతా కూడా కదిలి ఆలయం అపవిత్రమైపోయింది, దీన్ని కాపాడుకోవాలని చెప్పి ముందుకొస్తే వాళ్ళ మీద పోలీసులు దుర్మార్గంగా, పాశవికంగా దాడి చేసి నానా బూతులు తిట్టి ఇవాళ వాళ్ళను తరిమి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తరిమి కొట్టాల్సింది మమ్మల్ని కాదు, తరిమి కొట్టాల్సింది మా సనాతన ధర్మాన్ని కాదు, తరిమి కొట్టాల్సింది మా ధర్మం మీద దాడి చేస్తున్న సైకోలు, శాడిస్టులు, దుర్మార్గులు ఎవరైతున్నారో వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేయండి తప్ప, లేకపోతే మేమే కట్టడి చేసుకునే పరిస్థితి వస్తుంది. జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. ఇలాంటిది చివరి కావాలని కోరుకుంటున్నాం. మన ముత్యాలమ్మ ఆలయం అప్పుడే చివరి సంఘటన అని చెప్పి భావించినాం. మళ్ళీ ఇవాళ రామలింగేశ్వర ఆలయంలో జరిగింది. దీని తర్వాత కూడా పునరావృతమైతే పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ దొంగల్ని వదిలిపెట్టి ఇవాళ హెచ్చరిస్తా ఉన్నా. ఇది కేవలం ఒక సిఐలకో ఓ ఏసీపీలకు సంబంధించిన అంశం కాదు. ఈ ప్రభుత్వమే చేతుల్లోకి తీసుకొని హిందూ దేవాలయాలను, హిందువుల మనోభావాలను, హిందువుల విశ్వాసాలను కాపాడే కర్తవ్యం ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. దోషులను నిర్దాక్షిణ్యంగా శిక్షించడమే కాకుండా ఇవాళ బేషరతుగా మా మీద దాడి చేసిన వాళ్ళని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న, ఉదయం డీజీపీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో కనీసం వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేయకుండా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఇవాళ ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసినట్టుగా మేము ఇప్పుడే చూపించడం జరిగింది. దాంట్లో స్పష్టంగా వాళ్ళు గతంలో అటెంప్ట్ మర్డర్ కేసులో ఉన్నట్టుగా వాళ్ళు క్రిమినల్స్ అని చెప్పి దాన్ని రాసింది కాబట్టి ఆ ఒకరి పేరేమో కాజా, రెండో వ్యక్తి పేరు అబ్దుల్ హమీద్. ఈ ఇద్దరు దుర్మార్గులు ఉదయం 3:20 తలుపులు తన్ని శివాలయం మీద చెప్పులతో వెక్కి దాన్ని అవమానం చేసిండ్రు. ఇది వాళ్ళు దొంగతనం అంటే అక్కడ 1000 రూపాయల సరుకు కూడా ఉండదు. శివాలయంలో ఉండేటివే ఇనుప గొలుసు, దానికి ఒక గంగాళం ఉంటుంది తప్ప ఏముండదు. వాళ్ళు దొంగతనం వచ్చినట్టు, దొంగతనం కోసం వచ్చినట్టు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా 14-15 ఆలయాల మీద ఇప్పటికి దాడి జరిగింది. ఇది దొంగతనం అనే నెపం నెట్టితే నెట్టవచ్చు, కానీ ఇది దొంగతనం నెపం కాదు. ఇది ఇంటెన్షనల్గా ఇవాళ హిందువుల మనోభావాలను కించపరిచే పద్ధతిలో, వాళ్ళ విశ్వాసాలను గాయపరిచే పద్ధతిలో జరిగిన దాడిగా హిందూ సమాజం భావిస్తూ ఉంది.
ఈటల గారి నాయకత్వం.
గత కొన్ని నెలలుగా హైదరాబాదు చుట్టుపక్కల పదుల సంఖ్యలో దేవాలయం మీద దాడి జరుగుతూ ఉంది. ఈ దాడి సైకోలు చేసినట్టుగా, శాడిస్టులు చేసినట్టుగా, దొంగలు చేసినట్టుగా ప్రభుత్వం చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. మేము ఎప్పుడైతే ముత్యాలమ్మ ఆలయం మీద జరిగిన దాడి సైకోలు చేసింది కాదు, శాడిస్ట్ చేసింది కాదు, ఇంటెన్షనల్గా హిందువుల మనోభావాలను గాయపరుస్తూ ఉన్నారు. ఈ దాడి హిందువుల సనాతన ధర్మం మీద జరిగిన దాడిగా మీరు భావించాలి. ఇలాంటి కన్నా పునరావృతమైతే జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఆ రోజు హెచ్చరిక చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం మాతో చర్చలు జరిపి ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ ఇవాళ ఇక్కడ గాంధీనగర్లో రామలింగేశ్వర ఆలయంలో రాత్రి 3:20 హమీద్ అనే వ్యక్తి, ఖాజా అనే వ్యక్తి ఇవాళ తలుపులు తన్ని విరుగ్గొట్టి శివాలయంలో దొరికేదేముండదు విభూతి తప్ప, కానీ శివాలయం మీద చెప్పులు పెట్టి దాని మీద ఎక్కి అవమానపరిచి ఇలా ఆ వస్తువులు కూడా దొంగిలించడం జరిగింది. ధర్మం మీద జరిగిన దాడిని నిరసించడానికి హిందూ సమాజం అంతా కూడా కదిలి వస్తే వాళ్ళ మీద విరుచుకపడి కొట్టడమే కాకుండా గొడ్లను కొట్టినట్టు, గొడ్లను ఇడ్చుకపోయినట్టు ఇడ్చుకపోవడమే కాకుండా పచ్చి బూతులు తిట్టినని చెప్పి ఇలా కాంప్లైంట్ చేస్తూ ఉన్నారు. నేను పోలీసులను ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నా, ఈడ్చివేయాల్సింది మమ్మల్ని కాదు, కొట్టవలసింది మమ్మల్ని కాదు, తిట్టవలసింది మమ్మల్ని కాదు, దుర్మార్గులని తిట్టండి, దుర్మార్గులను కొట్టండి, దుర్మార్గులను కట్టడి చేసే ప్రయత్నం చేయండి తప్ప ఇలా మా మనోభావాల మీద గాయపరిచే ప్రయత్నం చేయొద్దని చెప్పి పోలీసులకు హెచ్చరిక చేస్తా ఉన్నా. ఇది కేవలం ఒక పోలీస్ స్టేషన్కో, ఒక సిఐకో, ఒక ఏసీపీకో పరిమితమైన అంశం కాదు. ఈ అంశం హిందువుల మనోభావాన్ని, హిందూ ధర్మాన్ని, హిందువుల ఆలయాలను ఇవాళ కాపాడే కర్తవ్యం ప్రభుత్వం తీసుకుంటుందా లేదా? ఇలాంటి కనుక పునరావృతమైతే దీనికి సంపూర్ణ బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నా. హిందూ సమాజాన్ని పరీక్షించే ప్రయత్నం చేయకండి, మా స్థానాన్ని, ఓపికని పరీక్షించే ప్రయత్నం చేయొద్దని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా.
లైవ్ ఇచ్చండి, ఇది జరగరు. సైడ్కి రాను.